రానున్న ఎన్నికల్లో అంతా ఒక్కటై కష్టపడి పనిచేసి ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ విజయానికి కృషి చేయాలని అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఇక ప్రజాసేవా భవన్లో జరిగిన చేరికల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మూడో వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ సాయి ప్రణయ్తో పాటు ఆయన అనుచరులు తిలక్ నగర్, ఖానాపూర్ నుంచి శంకర్, అబుజర్, అలాగే షేక్ ఫరీద్ ప్రజాభవన్కు వచ్చి కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఇక వారందరికీ కంది శ్రీనివాసరెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలికారు. యువకుడైన కౌన్సిలర్ సాయి ప్రణయ్కి ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని చెప్పారు కేఎస్ఆర్. అలాగే కష్టపడి పనిచేసే వారికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గుర్తింపు ఇస్తుందని, తగిన గుర్తింపు కూడా దొరుకుతుందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలన, అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు జరిగిన లబ్ధిని వివరించారు. వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలు అమలు చేసినామని చెప్పారు. ఇరవై తొమ్మిది వేల ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగుల జీవితాలు వెలుగులు నింపిందన్నారు కాంగ్రెస్ పార్టీ. పదకొండు వేలకు పైగా టీచర్ పోస్టుల భర్తీ చేసేందుకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందన్నారు. ఇప్పటి వరకు ఇరవై ఒక్క కోట్ల మందికి పైగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని వినియోగించుకుంటున్నారని చెప్పారు కేఎస్ఆర్. ఎనిమిది లక్షలకు మందికి పైగానే ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని చెప్పారు. ముప్పై లక్షల మందికి పైగా ఉచిత కరెంటుతో లబ్ధి పొందారని వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి చూసి పార్టీలో చేరుతున్నారని వారికి వివరించారు. మంచి భవిష్యత్తు ఉంటుందని భరోసా కల్పించారు కేఎస్ఆర్. అంతా కలిసి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకుంటే మన ఆదిలాబాదును మరింత అభివృద్ధి చేసుకోవచ్చని చెప్పారు. పార్టీలో చేరిన మూడవ వార్డు కౌన్సిలర్ సాయి ప్రణయ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న ప్రజాపాలన, సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు మంచి జరుగుతుందని వివరించారు. కంది శ్రీనన్న నాయకత్వంలో పనిచేసేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు సాయి ప్రణయ్ తెలిపారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఎలాంటి అభివృద్ధి చేయలేదని, ఇక్కడ బల్దియాలో ఉన్న పార్టీ పాలకవర్గంలో ఉన్న ఆదిలాబాద్ అభివృద్ధికి చేసింది ఏమీ లేదన్నారు. అందుకే ఆదిలాబాద్ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసేందుకు సిద్ధమన్నారు. ఇక ఈ కార్యక్రమంలో D C C B chairman Addi Bhojareddy, Jainath Z P T C Tummala Arundhati Venkatareddy, Congress party incharge జిల్లా మహిళా అధ్యక్షురాలు మంచుగట్ల ఆశమ్మ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నాగర్కర్ శంకర్, బాయినవార్ గంగారెడ్డి, ఏళ్ల పోతారెడ్డి, సింగిరెడ్డి రామరెడ్డి, కోరేటి కిషన్ ఖుయ్యం, అలాగే బండి దేవిదాస్ చారి, సుధాకర్ గౌడ్, తుమ్మల చందు, ఉదయ్ కిరణ్, మహిపాల్ రెడ్డి, మహేందర్ రెడ్డి, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా. కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనం ఉంటది, నీ సాయం పొందనిదెవ్వరు చిన్న బిడ్డ పిలుపుతోనే వస్తావు. మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనం ఉంటది, నీ సాయం పొందనిదెవ్వరు చిన్న బిడ్డ పిలుపుతోనే వస్తావు. కన్నీళ్లు తుడిసేటి సేయినిది, కష్టాలు బాపేటి మనసు నీది, మా మసక బారిన కన్నులలో వెలుగులు నింపేటి జెండా నీది, వేదన తీర్చేటి వేకువ నీవే కందిసినన్నా. కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస్ రెడ్డన్నా. కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్నా కంది శ్రీనివాస్ రెడ్డన్నా.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, ఆదిలాబాద్ క్షేమం కై అడుగులు వేశావు, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత.
ముందుగా అందరికీ నమస్కారం. పెద్దలకు మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నేను బీఆర్ఎస్ పార్టీ వార్డ్ నంబర్ మూడు Tirupalli G D C J C state Belluri C C I township ఈ నాలుగైదు బిట్లు కలిపి మూ వార్డ్ నంబర్ మూడుకు కౌన్సిలర్. బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు ఈ మొన్నటి వరకు మన బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ ఉన్నాడు, ఇంతకుముందు ఎమ్మెల్యే ఉండే, రూలింగ్ గవర్నమెంట్ ఉండి కూడా మా వార్డులో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలే. ఈ మిగతా ఏది కూడా ఎక్కడి వరకు అక్కడ ఉండే సీనన్న గారి దగ్గరికి పోయినాం. అయితే ఈ రూలింగ్ గవర్నమెంట్ ఇంత ఉండి కూడా ఈ ఎటువంటి వర్క్ జరగలే. అటువంటిది కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నుండి అధికారంలో లేకున్నా కూడా వాటర్ ట్యాంకులు కానీ, అంబులెన్స్లు కానీ, మన వివాహ దంపతులు కానీ, ఇన్ని గిఫ్ట్లు కానీ, ఇంత సహకారం చేస్తూ సహాయం చేస్తున్నాడు. ఇటువంటి పదవిలో లేకుంటే సీనన్న ఇంత పనులు చేస్తున్నాడు. మరి పవర్లు వచ్చి పదవిలో వస్తే ఇంకెంత పని చేస్తాడో, మాకు కూడా పనులు అయితే మాకు కూడా పేరు వస్తే మేము కూడా కౌన్సిలర్గా ముందుకు పోవాలంటే సీనన్న గారి నాయకత్వంలోనే జాయిన్ కావాల్సిందే కోరుకుంటూ, మరి అదేవిధంగా భోజిరెడ్డి కాక కూడా మాకు పాత మనిషి, భోజిరెడ్డి కాక మీద మరి సీనన్న గారి మీద పూర్తి విశ్వాసంతో రావడం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ నా యొక్క నమస్కారం. ఇలాంటి కార్యక్రమాలు మరియు సీనన్న గారి ఇంకా ముందుకు మంచి కార్యక్రమాలు చేసుకోవాలా మరియు అభివృద్ధి ఆదిలాబాద్ని అభివృద్ధి చేయాలంటే ఒక సీనన్న గారి నాయకత్వంలో అవుతాయని పూర్తి విశ్వాసంతో రావడం జరిగింది.
ఈరోజు వార్డ్ నెంబర్ మూడు నుంచి మా కౌన్సిలర్ గారు యంగ్, ఇరవై ఎనిమిది సంవత్సరాలకి పెళ్లి కాకముందే ఆయన కౌన్సిలర్ అయినరు. ఆయనకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్నది. చదల్వార్ సాయి ప్రణయ్ గారు మన కాంగ్రెస్ పార్టీలోకి రావడం, వారి తండ్రి గారు శంకర్ గారు, అబూజర్ గారు ముప్పై ఒకటవ వార్డు ఖానాపూర్ నుంచి, షేక్ ఫరీద్ గారు Tilak Nagar twenty one ward నుంచి వారి ముఖ్య అనుచరులతో కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి మనసా వాచా కర్మేణ కాంగ్రెస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు, నాయకులు గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నా. సాయి ప్రణయ్ గారిని నిజంగా నేను నాకంటే చిన్న చిన్నవాడు, నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా. తను ఇంకా రాజకీయంగా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తులో ఎదగాలని, తన తన రాజకీయ సంకల్పం నెరవేరాలని, కాంగ్రెస్ పార్టీ ఒక ప్లాట్ఫామ్ కాగలదు, కాంగ్రెస్ పార్టీ నాలాంటి వ్యక్తులకు ఎందరికో అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇచ్చినటువంటి పార్టీ, అట్లాంటి పార్టీలో సాయి చరణ్ సాయి ప్రణయ్ లాంటి వాళ్ళు మంచి స్థాయికి ఎదగగలనటువంటి ఆకాంక్ష, కోరిక నాకున్నది. తప్పకుండా అది నెరవేరుతుందని నమ్మకం నాకున్నది. రేవంత్ రెడ్డి అన్న యొక్క ఆశీర్వాదంతో, రేవంత్ రెడ్డి అన్న యొక్క ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతమైనటువంటి పాలన చేస్తున్నది. వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలను అమలు చేసినటువంటి ప్రభుత్వం ఇది. ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టియడం, ఆల్రెడీ ఈ పథకం మొదలైంది, ఇళ్ళ నిర్మాణం కూడా మొదలైంది. అట్లనే మహిళలకి ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించి ఇరవై ఒకటి ఇరవై ఒకటి కోట్ల మంది మహిళల్ని ఉచితంగా బస్సులో టికెట్ల ద్వారా రవాణా సదుపాయం కల్పించడం, ఎనిమిది లక్షల మందికి పైగా లబ్ధిదారులకి ప్రతి నెల ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇప్పించడం, అట్లనే ముప్పై లక్షలకు పైగా ఇళ్లకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం, ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజాపాలనకు నిదర్శనం, తార్కాణం. ఈ సందర్భంగా ప్రజాపాలనకు అనుకూలంగా గవర్నమెంట్ పోస్టులన్నీ పెండింగ్లో ఉంటే కనుక ఇరవై తొమ్మిది వేల ప్రభుత్వ ఉద్యోగాల్ని కల్పించినటువంటి కేవలం ఎన్నికైనటువంటి వంద రోజుల్లోనే ఇరవై తొమ్మిది వేల ఉద్యోగ నియామక పత్రాల్ని అందజేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లనే పదకొండు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మా తమ్ముడు సాయి ప్రణయ్ గారు చేర్ చేరిక వారికి నేను సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నా. మా శంకర్ కాక కూడా అందరికి కూడా అద్భుతమైనటువంటి భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. మనం కింది స్థాయి నుంచి క్యాడర్ బలోపేతం చేస్తుంటే కనుక కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మనల్ని గుర్తిస్తుంది. తప్పకుండా అన్ని విషయాలలో సరైనటువంటి పూర్తి సహకారం అందజేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. వారికి స్వాగతం, సుస్వాగతం. వారి అనుచరులకి స్వాగతం, సుస్వాగతం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సాయి ప్రణయ్ గారు, వారి నాయకులు, చేరినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు మన ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని గెలిపించడానికి తమ సర్వశక్తులు వండుతామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ ఎంపీ ఎలక్షన్లో సాయి ప్రణయ్ గారి వారి బృందాన్ని, వారి టీంని, అలాగే మిగతా వారందరి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని నేను ఒకటే కోరుతా ఉన్నా, తప్పకుండా ఎంపీ అభ్యర్థిని మనం గెలిపించుకుంటే ఆదిలాబాద్లో మన హక్కుల్ని సాధించుకోవచ్చు. ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్కి రైల్వే లైన్ సాధించుకోవచ్చు, ట్రైబల్ యూనివర్సిటీ సాధించుకోవచ్చు, టెక్స్టైల్ పార్క్ సాధించుకోవచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీని సాధించుకోవచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని సాధించుకోవచ్చు. ఇవన్నిటి సాధన కోసం మనం ఖచ్చితంగా మన ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని మనస్ఫూర్తిగా గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా.